దేశంలో ఒకనాడు వలసలకు చిరునామాగా ఉన్న శ్రీకాకుళం జిల్లాలో నేడు వలసలు తగ్గుముఖం పట్టాయి. ఇందుకు ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంతో అంటున్నారు లబ్ధిదారులు. ఆ విశేషాలేంటో ఈ స్టోరీలో చూద్దాం.
గ్రామీణ ప్రాంతాలలో వయోజనులందరికీ ప్రతి ఆర్థిక సంవత్సరంలో కనీసం 100 రోజుల పాటు వేతన ఉపాధి కల్పించి గ్రామీణ ప్రాంత కుటుంబాలకు జీవనోపాధి భద్రతను పెంచే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేస్తోంది. శ్రీకాకుళం జిల్లాలో ఈ పథకం సత్ఫలితాలనిస్తోంది. దీంతో వలసలు తగ్గుముఖం పట్టాయని చెప్పవచ్చు. రాష్ట్రంలో ఉపాధి హామీ పథకం కింద పనిదినాలు కల్పించడంలో శ్రీకాకుళం జిల్లా అగ్రస్థానంలో నిలవడమే ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది. సుమారు 5 లక్షల జాబ్ కార్డులు జారీ చేశారు. జిల్లాలోని రణస్థలం మండలం పిసిని పంచాయతీ పరిధిలో పతివాడపాలెం గ్రామానికి చెందిన 100 మంది కూలీలు కలసికట్టుగా ముందుకు వచ్చి చాకలి చెరువు పనులు చేస్తున్నారు.
మాకు ఇక్కడ పతివాడపాలెంలో పని పెట్టారు. ఈ సాకలి బందలో పని పెట్టారు. ఆ పని మేము చేసుకుంటున్నాము. మాకు కల్పించినారు 100 రోజులు. 100 రోజులు మేము చేస్తాము. అటు మీదట మరి దానివల్లే మాకు పోషకత్వం అవుతుంది. మాకు అందరికి కూడా పని జరుగుతుంది, వలస వెళ్లకుండా. మాకు ఈ చెరువు పనులు రావడం మాకు ఎంతో మేలు జరిగింది. మాకు ఒక 5 మాసాలు పని చెప్తున్నారు. ఈ 5 మాసాలు సీజన్లోని యాసంగిలోని మాకు ఈ పని అందువల్ల మాకు కాలం వెళ్తుంది, మేము ఇటు వెళ్ళలేదు.
పని సమయాల్లో కూడా వెసులుబాటు కల్పించడంతో చెరువు పూడికతీత పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. దీనివల్ల రైతులకు ఎంతో మేలు చేకూరుతుందని గ్రామస్తులు అంటున్నారు. వృద్ధులు, వితంతువులు, వికలాంగులు అందరూ ఐక్యంగా పనులు చేయడం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వం 100 రోజుల పని దినాలు కాకుండా 150 రోజులకు పెంచాలని వారు కేంద్రాన్ని కోరుతున్నారు.
ముందు పనులు అవి లేవు బాబు. ఈ పనుల వల్ల మేము బతుకుతాము. ఈ కూలి మాకు ఆపటైనా చాలు. మాకు ఇదే పని ఇలాగ కంట్రోల్గా ఇలాగ వెళ్తే మా పని చేసుకొని మేము బతుకుతాం. దీని మీద మాకు ఆధార్ వేట్ లేదు, ఇదే ఆధారం మాకు.
జీవనోపాధి కోసం ఉన్న చోటే కలిసికట్టుగా ఉపాధి హామీ పనులు కల్పించడంతో గ్రామీణ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో మౌలిక వసతుల కల్పన సైతం సులువవుతోంది.